నమస్తే, జర్నలిస్ట్ మందగిరి. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి లోక్సభ నియోజకవర్గంలో ఒక ఆసక్తికరమైన సంఘటన, ఒక మహా అద్భుతమే జరిగింది. మొత్తం తిరుపతి పార్లమెంటు నియోజకవర్గంలో పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గంలో తిరుపతిలో కూటమి అభ్యర్థి 61,956 ఓట్లు, గూడూరు శాసనసభ నియోజకవర్గంలో 21,192 ఓట్లు, సూళ్లూరుపేట 29,115 ఓట్లు, సత్యవేడు 27,037 3,739, శ్రీకాళహస్తి 43,000, వెంకటగిరి 16,294, సర్వేపల్లి 16,284. మొత్తం 7 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. 7 నియోజకవర్గంలో శాసనసభ నియోజకవర్గాలుగా కూటమి అభ్యర్థికి వచ్చిన మెజార్టీ మనం ఒకసారి చూస్తే 1,91,888 మెజార్టీ మొత్తం వచ్చింది. కాకపోతే ఇక్కడ పార్లమెంటు అభ్యర్థిగా, లోక్సభ అభ్యర్థిగా ఇక్కడ తెలుగు బీజేపీ అభ్యర్థి, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మద్దాల గురుమూర్తి మధ్య పోటీ జరిగింది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి వరప్రసాదరావుపై వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గురుమూర్తి 14,569 ఓట్ల మెజార్టీతో ఇక్కడ గెలుపొందారు. ఇది దాదాపుగా 2,06,000 ఓట్లు పైగా క్రాస్ ఓటింగ్ జరిగింది. ఇది శాసన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇంత క్రాస్ ఓటింగ్ జరిగిన పరిస్థితి దాదాపుగా ఎలాంటి పరిస్థితుల్లో ఎప్పుడు కూడా ఉండే పరిస్థితి అయితే 2 లక్షల పైసలు క్రాస్ ఓటింగ్ చరిత్రలో ఎక్కడ మనకి ఇలాంటి పరిస్థితి కనపల్లా. దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి పరిస్థితి అయితే మనకైతే కనపడలేదు. దీని గురించి ఇలా ఈ విధంగా శాసనసభలో అన్ని పక్క పార్టీ గెలిచి లోక్సభకు ఇంకో పార్టీ గెలవటం అనేది ఇది మహా అద్భుతమే కావచ్చు. దీని మీద సోషల్ మీడియాలో రకరకాల ట్రోల్స్ జరుగుతున్నాయి. అయినా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లోక్సభలో ఇక్కడ కూటమి అభ్యర్థులు శాసనసభలో 7కు 7 కూటమి అభ్యర్థులు గెలిచిన లోక్సభకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవటం అనేది ఒక సంచలనం కనపడుతుంది. 14,569 మెజార్టీతో గెలుపొందటం అంటే ఇది 2,06,000 పైచిలుకుల క్రాస్ ఓటింగ్ జరగటంతోనే గెలుపు సాధ్యమైంది. ఇది పెద్ద ప్రముఖ నాయకులు పోటీ చేసిన సందర్భంలో కూడా 1,00,000 ఓట్లు క్రాస్ జరగటం అంటే అది పెద్ద అద్భుతమే. మనం నరసరావుపేటలో అనిల్ కుమార్ యాదవ్ పోటీ చేశాడు. ఇక్కడ కూటమి అభ్యర్థులకి, లోక్సభ అభ్యర్థులకి, అసెంబ్లీ అభ్యర్థులకి 40,000 ఓట్లు తేడా వచ్చింది. ఇక్కడ లోక్సభ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్కి 42,000 ఓట్లు క్రాస్ ఓటింగ్ జరగటం అనేది ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు దాకా అయితే ఇక్కడ 2,06,000 పైచులకు క్రాస్ ఓటింగ్ జరిగింది.
కాబట్టి ఇది ఈ ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో 7కు 7 అసెంబ్లీ పోయి పార్లమెంట్ అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవటం ఇది అద్భుతంలో మహా అద్భుతమని తీవ్రస్థాయి చర్చ జరుగుతుంది. ఇది ఈవీఎం మహత్యం కూడా అని కొంతమంది సోషల్ మీడియాలో సెటిల్ చేసే పరిస్థితి కనపడుతుంది. మొత్తం మీద గురుమూర్తి మాత్రం అదృష్టవంతుడనే మనం చెప్పవచ్చు.